చేస్తున్నటువంటి వికృత చేష్టల భాగమే ఈ టిఎస్ తీసి టీజీ పెట్టడం, లేకపోతే విగ్రహాల మార్పు చేయడం, లేకపోతే ఆ లోగోలో కాకతీయ మార్పు అని, లేకపోతే చార్మినార్ మార్పు అని, లేకపోతే ఇంకేదో మార్పు అని.
ఇప్పుడు అంటే తెలంగాణ
దుస్తులు అయితే ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ ఇవి.
అంటే దేని నుంచి దేన్ని డైవర్షన్ చేస్తా ఉన్నారు?
ప్రజల దైనందిన జీవిత సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి పక్కకు మరలించడం నెంబర్ 1. నెంబర్ 2, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఉంటాయి కదా ఎన్నికలప్పుడు, దగులుబాజీ వేషాలు వేస్తారు కదా, అరచేతులు వైకుంఠం చూపెట్టి కౌ హామీలన్నీ అమలు చేయమని ప్రజలు ఎక్కడ అడుగుతారో ఆ ప్రజలకి అటువంటి అవకాశం ఇవ్వకుండా, అటువంటి చర్చకు ఒక అవకాశం ఇవ్వకుండా, అటువంటి ప్రజలు ఎక్కడ కూడా పాలకులను అడగకుండా రోజువారీ ఏదో ఒక కొత్త కథ కావాలి వీళ్ళకి.
రైట్.
వారి వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషనే ఇది, నేను తయారు చేసింది కాదు, ఎవరు తయారు చేసింది కాదు. ప్రభుత్వము వాళ్ళు దాంట్లో రెవెన్యూ మినిస్టర్ కి ఇస్తే శ్రీనివాస్ రెడ్డి పేరు కూడా ఉంది చూడండి.
అవును, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి.
ఇది ఎందుకంటే ఇది మొత్తంగా కూడా వాళ్ళకి సంబంధించిన విషయం కాబట్టి, బడ్జెట్ సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళు చేయాలి. ఇక్కడ ప్రభుత్వము.